వంటలక్క సీరియల్ని టీవీలో కన్నా ముందే మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే అమూల్యమైన లైక్ నా వీడియోకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ అండి, లైక్ చేసిన తర్వాత మాత్రమే వీడియోని కంటిన్యూగా చూడటానికి ప్రయత్నించగలరు. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్గా ప్రెస్ చేసుకోండి. ఏం జరుగుతుందో నాకు అసలు అర్థం కావట్లేదు వరమ్మ. ఛాయా విష్ణు కలిసున్న ఫోటో సుధా ఫోన్లో ఉందేంటి? అసలు వాళ్ళిద్దరూ ఎందుకు కలిసి ఉన్నారు? అసలు నాకు ఇదేమీ అర్థం కావట్లేదు. అసలు విష్ణు ఛాయాని ఎలా గుర్తుపట్టాడు? ఛాయ విష్ణుతో ఎందుకుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం నువ్వే చెప్పాలి వరమ్మ. చెప్పు, అసలు ఏం జరుగుతుంది? ఛాయ అంకులనే పిలుస్తుంది. అలాగే విష్ణు గారిని గుర్తుపట్టి ఐస్ క్రీం తీసుకొని విష్ణు గారి దగ్గరికి వెళ్ళింది. అలాగే వాళ్ళిద్దరిని అక్కడిని చూసిన సుధా ఫోటో తీసిందమ్మా. నీకొకటి అర్థమవుతుందా? ఇదే కానీ తరచూ జరిగితే వాళ్ళు తప్పక కలుస్తారు వరమ్మ. వాళ్ళది రక్త సంబంధం. నువ్వు ఎంత విడతీయాలన్నా ఎంత దూరం పెట్టాలన్నా ఆ రక్తం అలా కలిసిపోతుంది. నిజంగానే విష్ణుగారికి ఛాయ కూతురని తెలియదు కదా. నేను కూడా అదే చెప్తాను వరలక్ష్మి. ఛాయనే కూతురని తెలిస్తే విష్ణు నీ దగ్గర ఉంచుతాడా ఏంటి? తనతో పాటు తీసుకువెళ్ళిపోతాడు కదా. అసలు విష్ణు గుర్తుపట్టి ఉండడని నేను అనుకుంటున్నాను. అయినా విష్ణు అన్నయ్యకి ఛాయాకి పెద్ద పరిచయం లేదు. పార్టీలో చూడడమే కదా. మరి ఏదో చనువున్నట్టుగా వాళ్ళిద్దరూ అలా కలిసి కూర్చొని చాలా మాటలు మాట్లాడుకుంటున్నారు. అదేంటో అర్థం కాలేదు. ఇంకా అర్థం కాపోవటం ఏంటి సుధా? వరలక్ష్మి, ఇప్పటినుంచి మనం ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వెయ్యాలి. ఎందుకంటే విష్ణుతో తరచుగాని ఛాయ కలిస్తే మాటల్లో మాటలు కలుస్తాయి. ఇక ఆ రక్త సంబంధం వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తుంది. మనం వద్దన్నా కూడా ఛాయాని మన దగ్గర నుంచి తీసుకువెళ్ళిపోతాడు విష్ణు. కాబట్టి కొద్దిగంత ఛాయ విషయంలో జాగ్రత్తగా ఉండాలి మనం. లేకపోతే నష్టపోయేది నువ్వే. ఇప్పటికే ఛాయని దూరం చేసుకొని మనం చాలా బాధపడ్డాము. ఎలా భగవంతుడి దయ వల్ల మళ్ళీ ఛాయ మన దగ్గరికి చేరువైంది. ఇప్పుడు ఈ విష్ణు అనుకోకుండా పద్దాక వచ్చి ఛాయాని కలుస్తూ ఛాయాతో మాట్లాడుతూ ఉంటే జరగకూడంది ఏమన్నా జరిగిందనుకో, ఇక మనం మళ్ళీ మొదటికి రావాల్సి ఉంటుంది వరమ్మ. అమ్మా, అదేంటి ఛాయ పడుకోబెట్టి వచ్చాను కదా, మళ్ళీ ఛాయ ఎందుకు వచ్చింది? అమ్మా నిన్నేనమ్మా. ఏంటి ఛాయ, ఏంటో చెప్పు. ఏం లేదమ్మా. ఏంటి నా గురించే కదా మీరందరూ మాట్లాడుకుంటున్నారు? ఏంటి సుధా, ఛాయ మనం మాట్లాడేసిందంతా వినేసిందంటావా? లేదు, నువ్వెళ్ళి చెప్పు జాను. అమ్మా నేను నిన్ను అడుగుతున్నాను, నా గురించే కదా మీరు మాట్లాడుకుంటుంది. ఏంటమ్మా నా గురించి అంతలా మాట్లాడుకుంటున్నారు? నేనెందుకు జాగ్రత్తగా ఉండాలి? అసలు ఏమైంది? ఎందుకు నేను జాగ్రత్త పడాల్సిన టైం వచ్చింది అని మీరందరూ అంతలా మాట్లాడుకుంటున్నారో చెప్పమ్మా. అమ్మయ్యా, అంటే ఛాయ ఏమీ వినలేదులే సుధా. వినలేదని ఇప్పుడు కూర్చోబెట్టి మొత్తం చెప్తావా జాను? నువ్వు నోరు మూసుకొని ఉండు.
ఏంటి ఒక్కళ్ళు కూడా ఒక్క మాట కూడా మాట్లాడరు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పరేంటి? నేనెందుకు జాగ్రత్తగా ఉండాలి? నాకు ఏమవుతుంది? నేను ఎవరితో జాగ్రత్తగా ఉండాలి? నువ్వురా ఛాయా, ఇలా కూర్చో చెప్తాను. నానమ్మ అనే మాటలకి అర్థం ఏమిటో తెలుసా? బయట ప్రపంచం బాగాలేదు, ఎవరన్నా నీకు మాయమాటలు చెప్పొచ్చు, మాయమాటలు చెప్పి మళ్ళీ మా నుంచి నిన్ను దూరం చేయవచ్చు. ఇవన్నీ గ్రహించే నానమ్మ అలా చెప్పింది. ఓ అదా, నేను జాగ్రత్తగానే ఉంటానమ్మా. అవును ఛాయా, నిన్ను నిద్రపుంచి వచ్చాను కదా, మళ్ళీ నువ్వు హాల్లోకి ఎందుకొచ్చావు తల్లి చెప్పు. ఏం లేదమ్మా, నాకు నిద్ర బాగా పట్టేసింది, మళ్ళీ ఉక్కపోసి వాటర్ తాగాలనిపించింది, రూమ్ అంతా వెతికితే బాటిల్ కనిపించలేదు. ఏంటి సుధా, నీకు ముందే చెప్పాను కదా ఛాయా రూమ్లో బాటిల్ పెట్టమని, ఏది చెప్పిన పని చేయడం చేత కాదా నీకు? వెళ్ళు సుధా, ఛాయాని తీసుకుని రూమ్లోకి వెళ్ళి తనకి వాటర్ పెట్టి ఒకసారి నిద్ర ఛాయాని నిద్రముంచు, రా ఛాయా వెళ్దాం అని చెప్పి ఛాయాని తీసుకుని సుధా వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో రంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతాయి. అమ్మా ఏంటిదిదంతా, ఎందుకు ఇప్పుడు ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు? ఏమైందమ్మా? ఛాయా, ఈరోజు నీకు నామకరణం. నామకరణమా? ఎందుకు? నాకు పేరు ఉంది కదా, ఆ పేరు బాగానే ఉంది కదా, మళ్ళీ నామకరణం ఎందుకమ్మా చెప్పు? ఆ పేరు ఏం బాగుంది, నీ పేరు ఏంటి? ఛాయ. ఛాయాకి అర్థమేమిటో తెలుసా ఛాయా నీకు? తెలుసమ్మా, ఎందుకు తెలియదు? అయినా నీకు తెలిసినా కూడా ఈరోజు నీ పేరు మా మారిపోవాల్సిందే. అయినా ఛాయ అంటే అర్థం చెప్పు. ఆ ఛాయ అంటే నీడ. ఐశ్వర్య ఎప్పుడు బాగుండాలి అని చెప్పి నాకు ఛాయ అని పేరు పెట్టారంట. నేను ఎప్పుడు తన వెంటే ఉండాలి, తనతోనే తిరగాలి, అప్పుడు ఐశ్వర్యకి ఆరోగ్యం బాగుంటుందంట. అందుకనే నాకు గజపతి నాన్న బాగా ఆలోచించి ఛాయ అని పేరు పెట్టారని సుబ్బయ్య తాత చెప్పాడు. అందులో సుబ్బయ్య తాత ఒకటి కూడా చెప్పాడు, ఛాయ అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఏది సొంతంగా ఆలోచించకూడదు, స్కూల్కి వెళ్ళి చదువుకోకూడదు, ఎక్కడికి ఒంటరిగా వెళ్ళకూడదు. నువ్వు ఐశ్వర్య కోసమే పుట్టావు కాబట్టి ఐశ్వర్యతోనే ఉండాలి. ఐశ్వర్య భవిష్యత్తు బాగుండాలంటే నేను ఎప్పుడు ఐశ్వర్య చుట్టూ తిరగాలి అని చెప్పి నాకు ఆ పేరు పెట్టారని కూడా సుబ్బయ్య తాత చెప్తూ వచ్చాడమ్మా. చూడు ఛాయ, ఇప్పుడు నీ పరిస్థితి అది కాదు. నువ్వు ఎవరికి నీడవి కాదు, నువ్వు ఈ ఇంటికి ఒక దీపానివి, వెలుగువి. అంటే నువ్వు ఒక వెన్నెల లాంటి దానివి. సో ఇప్పుడు నువ్వు అంత ఆలోచించి ఎవరికీ నీడగా బ్రతకాల్సిన పని లేదమ్మా. అందుకే నీ పేరు వెన్నెలగా మారుస్తున్నాను. నీ పేరు వెన్నెల. నువ్వు మా ఇంటికి, మా జీవితాల్లోకి వచ్చిన వెన్నెలవి తల్లి. అందుకే నీ పేరు వెన్నెల. ఎలా ఉంది? నీకు నచ్చిందా? బావుందా?
అనడంతో పంతులు గారు వచ్చి, వెన్నెల వెన్నెల సూపర్ పేరమ్మా, ఎంత బేషుగ్గా ఉందో, వింటానికే ఆ పేరు చాలా అందంగాను వింటానికి వినసొంపుగాను అనిపిస్తుంది. సరే తల్లి, ఏర్పాట్లన్నీ ముగిశాయి కదా, ఇక పాపని తీసుకొని వెళ్ళి కొత్త దుస్తులు ధరింపచేసి తీసుకురండి, మిగతా కార్యక్రమం నేను జరిపిస్తాను. సుధా ఒకసారి ఇలా రా, ఛాయాని పైకి తీసుకువెళ్ళి చక్కగా ఫ్రెష్ చేసి కొత్త డ్రెస్ వేసుకొని త్వరగా తీసుకురా, ఇక్కడ ఏర్పాట్లన్నీ నేను చేస్తాను. సరే వదిన, నేను వెన్నెలని తీసుకొని వెళ్ళి అన్నీ రెడీ చేసి రెండు నిమిషాల్లో మీ ముందుకు తీసుకొస్తాను. వెన్నెల వెళ్దామా, రెడీ అయి వచ్చేద్దాం పద అని చెప్పి ఇక ఛాయాని తీసుకొని వెళ్ళిపోతుంది సుధా. రంగరంగ వైభవంగా ఛాయాకి పేరు మార్చడానికి ఇక వరలక్ష్మి ఎన్నో ఏర్పాట్లు చేసుకుంటుంది. బియ్యంలో వెన్నెల అనే కూతురు పేరును రాసి నామకరణాన్ని మూడుసార్లు ఛాయా చెవులో చెప్తుంది. వెన్నెల వెన్నెల వెన్నెల, ఇక నుంచి నీ పేరు వెన్నెల, నువ్వు మా ఇంటికి వెన్నెలవమ్మ, మా కుటుంబానికి దీపానివమ్మ అని చెప్తుంది. అందరూ కూడా ఇక ప్రేమగా వెన్నెల వెన్నెల అని పిలవడంతో వెన్నెలాగా ఇక ఛాయ మారుతుంది. ఎంతో సంతోషంగా సంబరంగా ఉంటుంది. స్కూల్కి బయలుదేరుతూ ఉంటారు విష్ణు, విష్ణు కూతురు వైష్ణవి, అలాగనే ఛాయ సారీ వెన్నెల మరియు వరలక్ష్మి. ఏదో మాటల సందర్భంలో కార్ మరియు ఆటో ఏదో యాక్సిడెంట్ అవ్వబోయి తప్పుకుంటాయి, పక్క పక్కన ఆగుతాయి. పిల్లల్ని లోపల కూర్చోబెట్టి ఇద్దరు బయటికి వస్తారు. మీరేనా కన్ను మిన్ను కాలక కళ్ళు నెత్తి మీద పెట్టుకొని డ్రైవ్ చేస్తుంది. ఓహో, నా కళ్ళు నెత్తి మీద ఉంటే నీ కళ్ళు మీ ఇంట్లో ట్యాప్లో ఉన్నాయా, అక్కడ వదిలేసి వచ్చావా? మళ్ళీ మాట్లాడతారు. తప్పుగా డ్రైవింగ్ చేసింది కాక చేతిలో స్టీరింగ్ ఉంది కానీ ఓ తిప్పేసేసి ఎటు పడితే అటు తిప్పేస్తే కార్ ఎటు పడితే అటు తిరుగుతుంది. కొంచెం కళ్ళు సరిగ్గా పెట్టుకొని మైండ్ నెత్తిలోనే పెట్టుకొని సరిగ్గా కార్ తోలండి. స్టీరింగ్ ఎలా అంటే అలా తిప్పితే జరిగేది యాక్సిడెంట్ మాత్రమే. ఓ నాకు స్టీరింగ్ ఉందా, మీ ఆటో కూడా ఉంది కదా ఒక ఇది, దాన్ని బాగా తిప్పండి, అప్పుడు అది కరెక్ట్గా తిరిగితే మీరు కూడా కరెక్ట్గా వెళ్తారు. చూడండి, తప్పుదారిలో వచ్చింది మీరు, నన్నంటే ఊరుకోను. చూడు వరలక్ష్మి, తప్పుదారిలో వచ్చింది నువ్వు, నన్నంటే ఊరుకోను. ఏ ఆగండి ఆగండి, ఏంటి ఇలా అడ్డరోడ్డు మీద నుంచొని పోట్లాడేసుకుంటున్నారు? మీ ఇద్దరు పోట్లాడుకుంటే ట్రాఫిక్ కానిస్టేబుల్గా నేనేం చెయ్యాలి చెప్పండి? మీ ఇద్దరిలో ఎవరిది తప్పో చెప్పేసేయండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ ఇచ్చేసుకోండి. కంప్లైంట్ రాసేసుకొని మీ దగ్గరికి నేను న్యాయాన్ని తీసుకువచ్చేస్తాను. చెప్పండి, రాసుకోండి సార్, నేను ఇస్తాను కంప్లైంట్. ఈ విష్ణువర్ధన్ అనే అతను కళ్ళు నెత్తి మీద పెట్టుకొని స్టీరింగ్ చేతిలో ఉంది కదా అని ఎలా అంటే అలా తిప్పుకుంటూ నడిపేసి మా ఆటో మీదకి వచ్చేశాడు. ఇక ఇట్లు వరలక్ష్మి అని కూడా రాసుకోండి, ఇతని మీద కంప్లైంట్ ఫైల్ చెయ్యండి, నేను కూడా ఇస్తాను రాసుకోండి. ఈ వరలక్ష్మి అనే ఈమె డొక్కు ఆటో వేసుకొని ఎలా అంటే అలా రోడ్ల మీద తిరిగేసేసి వచ్చే కారుని ఓవర్టేక్ చేస్తూ గుద్దేయాలని చూస్తుంది. ఇట్లు విష్ణువర్ధన్ అని నా కంప్లైంట్ కూడా తీసుకోండి సార్.
లేకపోతే ఈవిడ బాధ నేను భరించలేకున్నాను. తీసుకోండి సార్, రాసుకున్నారుగా, విష్ణువర్ధన్ అనేది కూడా కరెక్ట్గా రాసుకున్నారు కదా, ఇది రాసుకోండి అని చెప్పి ఇక విష్ణు వరలక్ష్మి ఇద్దరు కూడా చాలా చక్కగా చాలా క్యూట్గా అల్లరల్లరిగా కొట్టుకుంటూ ఉంటారు. ఇది చూసిన కానిస్టేబుల్కి అయితే మాత్రం ఏమీ అర్థం కాదు. ఇందులో ఆటోలో మరియు కారులో ఉన్న పిల్లలకి తల్లిదండ్రులు గుర్తు వస్తారు. అమ్మో స్కూల్ టైం అయిపోతుంది, ఇంకా ఎంతసేపు వీళ్ళు రారు అని చెప్పి కారులో నుంచి వైష్ణవి, ఆటోల నుంచి ఛాయ ఇద్దరు కూడా దిగుతుంటే బీహార్ ఆపబోతాడు. బీహార్ కడుపులో గుద్ది మరీ వచ్చేసి, అమ్మ స్కూల్కి లేట్ అవుతుంది, ఎవరు నిన్ను ఆపింది అని ఛాయ అంటుంది. ఏంటి డాడీ ఇది అని వైష్ణవి అంటుంది. పిల్లల్ని ఒకళ్ళొకళ్ళు టెన్షన్ పడుతూ ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఛాయాని వై విష్ణువర్ధన్ చూడకుండా, వైష్ణవిని వరలక్ష్మి చూడకుండా చాలా జాగ్రత్త పడుతూ వైష్ణవిని కారులో ఎక్కిస్తాడు విష్ణువర్ధన్. ఇక ఛాయాని కారులో ఎక్కిస్తుంది వరలక్ష్మి. బీహార్ని తిడుతూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోమంటుంది. ట్రాఫిక్ కానిస్టేబుల్ మాత్రం కంప్లైంట్ కంప్లైంట్ అంటూ ఉంటాడు. అమ్మో ఇప్పుడు కానీ నేను కంప్లైంట్ ఇస్తే టైం ఎక్స్టెండ్ అయిపోతుంది. ఇక్కడ వైష్ణవి కానీ వరలక్ష్మిని చూస్తే తన తల్లి పేగు కదులుతుంది. అసలే ఒకసారి ఐస్ క్రీమ్ పార్లర్లో ఒకరినొకరు చూసేసుకున్నారని చెప్తుంది. ఇప్పుడు కానీ నేను టైం ల్యాగ్ చేశానంటే ఇంకా నాకు ఉంటుంది. ఆ కంప్లైంట్ కింప్లైంట్ ఏమొద్దు, మా దారిన మేము వెళ్ళిపోతాం అని అంటాడు. అమ్మో నిజమే, ఛాయాకి తండ్రి కావాలి తండ్రి కావాలి అంటుంది. ఇప్పుడు కానీ ఈయన చూసిందనుకో ఇక లేని ప్రేమ పొట్టుకొస్తుంది. ఆల్రెడీ ఐస్ క్రీమ్ పార్లర్లో ఇద్దరు మాట్లాడుకున్నారు, చాలాసేపు ఒకరినొకరు చూసుకున్నారు కూడా. ఇప్పుడు ఈ విష్ణు గారు కనిపిస్తే తప్పక వెళ్ళి మళ్ళీ ఆయన ముందు కూర్చొని నాకు ఆయన తండ్రిలాగా ఉన్నాడన్నా అంటుంది. ఎందుకొచ్చిన బాధ, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతే చక్కగా మా పిల్లల్ని తీసుకువెళ్ళిపోవచ్చు. సార్ మాకు కంప్లైంట్స్ గింప్లైంట్స్ ఏమొద్దు, మేము మా దారిని వెళ్ళిపోతాం, పిల్లలకి స్కూల్ టైం అవుతుంది. ఆగమ్మా, నా పాలిట నేను మాడిపోయిన పెసరట్టుని చక్కగా తింటుంటే రోడ్డు మీద తిట్టుకుంటూ తన్నుకుంటూ నన్ను డిస్టర్బ్ చేసి ఇప్పుడు ఎవరో ఒకరు కంప్లైంట్ ఇవ్వమంటే ఇవ్వకుండా ఎవరి దాన్ని వాళ్ళు వెళ్ళిపోతారా? అలా కుదరదు, ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా కంప్లైంట్ పెట్టాల్సిందే, నేను వాళ్ళని స్టేషన్కి తీసుకువెళ్లాల్సిందే. మీ ఇద్దరు ఎవరిలో ఎవరు కంప్లైంట్ పెట్టుకుంటున్నారా అని బాగా తెలుసుకొని ఒక ముక్క చెప్పండి. చూడండి, మాకు కంప్లైంట్ అవసరం లేదు అని చెప్తున్నాం, కానీ మీరు బలవంతంగా కంప్లైంట్ ఇవ్వాలి అని అంటే మాత్రం దాని పరిణామం ఎలా ఉంటుందో తెలుసా? మేమిద్దరం కలిసి స్టేషన్కి వచ్చి మేమిద్దరం కలిసి మాట్లాడుకుంటుంటే మీరే మమ్మల్ని బలవంతంగా కేసు పెట్టిమంటున్నారని స్టేషన్లో మీ మీద ఇద్దరం కలిసి కంప్లైంట్ ఇస్తాం, కంప్లైంట్ ఇస్తాం జాగ్రత్త అని కలిసి మళ్ళీ రివర్స్ అయి ట్రాఫిక్ కానిస్టేబుల్కే వార్నింగ్ ఇస్తాడు. అసలు వీళ్ళిద్దరి పరిస్థితి అర్థం కాని ట్రాఫిక్ కానిస్టేబుల్, అయ్య బాబోయ్ వీళ్ళిద్దరూ తన్నుకోవడం ఏంటి, ఉరుమురిమి మంగళం మీద పడినట్టు వచ్చి తిరిగి నా మీద పడడం ఏంటి అనుకుంటాడు. కారులో వరలక్ష్మి ఆటోలో వరలక్ష్మి, కారులో విష్ణువర్ధన్ ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. అయినా ఛాయాని చూస్తానని నేను టెన్షన్ పడితే విష్ణు గారు దేనికోసం టెన్షన్ పడ్డారు, ఎందుకు అంత హడావుడిగా లోపలికి వెళ్ళిపోయారు ఏమో ఆయనకే తెలియాలి. విష్ణు కూడా ఏదో ఆలోచిస్తున్నట్టుగా మాత్రం అనిపిస్తుంది. కథలో మాస్టర్ ట్విస్ట్ ఏంటో తెలుసా? పిల్లలిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు. ఇక తల్లి దగ్గరికి వైష్ణవి, తండ్రి దగ్గరికి ఛాయ వెళ్తారా, లేదా స్టోరీ ఏ విధంగా ఉండబోతుంది? లేత మనసులు సీరియల్ మనం సారీ సినిమా ఆల్రెడీ చూసాం. ఆ విధంగా కానీ మరి స్టోరీని మలచబోతున్నారా అనేది కూడా తప్పకుండా చూడాల్సి ఉంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you friends. Take care and bye bye.